అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. ఈరోజు దేవుని వాగ్దానం యోనా గ్రంథము మొదటి అధ్యాయం మొదటి వచనం నుంచి చదువుకుందాం. యెహోవా వాక్కు అమిత్తయి కుమారుడైన యోనాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నినివే పట్ట పట్టణస్థుల దోషము నా దృష్టికి ఘోరమాయెను, కనుక నీవు లేచి నినివే మహాపట్టణమునకు పోయి దానికి దుర్గతి కలుగునని ప్రకటింపుము. అయితే యెహోవా సన్నిధిలో నుండి తర్షీషు పట్టణమునకు పారిపోవాలని యోనా యొప్పేకు పోయి తర్షీషునకు పోవు ఒక ఓడను చూచి ప్రయాణమునకు కేవు ఇచ్చి యెహోవా సన్నిధిలో నిలువక ఓడవారితో కూడి తర్షీషునకు పోవుటకు ఓడ ఎక్కెను. అయితే యెహోవా సముద్రము మీద పెద్ద గాలి పుట్టింపగా యెహోవా యందు యెహో సముద్రమందు గొప్ప తుఫాను రేగి ఓడ బద్దలైపోవు గతి వచ్చెను. ప్రియ సహోదరి సహోదరుడా, ఇక్కడ యోనా నినివేకి వెళ్ళాల్సింది తర్షీషునకు వెళ్ళాడు. తర్వాత జరిగినటువంటి సిచ్యువేషన్ ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఓడ బద్దలైపోయేటటువంటి స్థితికి వచ్చింది. తర్వాత ఆ యొక్క వారిలో ఉన్నటువంటి మనుషులందరూ వారి యొక్క సామాన్లు గట్టాన్ని కింద పారేయాల్సి వచ్చింది, వారి యొక్క వస్తువులన్నీ పారేయాల్సి వచ్చింది. కానీ ఇక్కడ వా వారు కూడా ఎందుకు ఇబ్బంది పడాల్సి వచ్చింది అంటే కేవలం ఒక్క యోనా ద్వారా. వారు చిట్టీలు కూడా వేశారు. ఎవరి వల్ల ఇది ఎంత వచ్చిందంటే యోనా వల్ల వచ్చింది, యోనా మీద చిట్టి వచ్చింది. ఆ యొక్క వచ్చినప్పుడు వారు క్వశ్చన్ కూడా వేశారు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఎవరి ద్వారా వచ్చింది? యోనా వల్ల వచ్చింది. కానీ యోనాకి రావాల్సినటువంటి ఆ యొక్క ఇబ్బంది, ఆ యొక్క కష్టము, శ్రమ అంతా వారికి కూడా సోకింది. ఎందుకని? వారికి ఎందుకు? వారు మం వారు మంచి వాళ్ళే కదా, కానీ యోనా వల్ల ఎందుకు వారికి? ఎందుకంటే యో ఒకరి సపోజ్ మన కుటుంబంలో తీసుకుంటే యజమానిగా ఒకళ్ళు కింద ఒకళ్ళు పాపంలో పడిపోతే, సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫౌండేషన్ ఉంది, ఫోర్ పిల్లర్స్ ఉన్నాయి, అందులో ఒక పిల్లర్ పాడైపోయింది, ఎన్నో సంవత్సరాల నుంచి అలా అలా పాడవుతుంది. అలాగ పూర్తిగా చెడిపోయిన తర్వాత పూర్తిగా పడిపోతే బిల్డింగ్ మొత్తం పడిపోతుంది. ఎంతో అందంగా కట్టుకున్న బిల్డింగ్ మొత్తం కుప్పకూలిపోతే ఎలా ఉంటుంది? మిగతా త్రీ పిల్లర్స్ ఏమైనా చేయగలుగుతాయా? ఒక్క పిల్లర్ వల్ల మొత్తం బిల్డింగే కూలిపోతుంది. అలాగే మన కుటుంబంలో ఎవరైనా ఒక్కరు పాడైపోతే ఆ యొక్క అందమైన ఆ యొక్క కుటుంబం మొత్తం కుప్పకూలిపోతుంది. సో ప్రతి ఒక్కరి కుటుంబంలో ఏ ఒక్కరైనా కానీ ఆత్మీయతలో పడిపోతున్నారు అంటే వారిని కట్టడానికి మిగతా ముగ్గురు ప్రయత్నించాలి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఆత్మీయ జీవితంని సరిగ్గా కట్టుకోవాలి. ఆత్మీయంగా సరిగ్గా ఎదగగలిగితే మన యొక్క కుటుంబం అంతటిని అందంగా ఎంతో సుందరంగా కట్టుకోగలుగుతాం. కానీ ఇక్కడ చూసారా, యోనా వల్ల మిగతా ఓ మిగతా నావికులందరూ ఇబ్బంది పడాల్సి వచ్చింది. సో మన వల్ల మిగతా వాళ్ళందరూ ఇబ్బంది పడకుండా ఉండాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం సరిగ్గా జీవించాలి, మన యొక్క ఆత్మీయ జీవితాన్ని సరిగ్గా కట్టుకోవాలి. ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్కరు తెలి తెలుసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. అలాగే ఈ యొక్క వీడియోస్ అన్నీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా యొక్క ఛానల్ని అనేక మందికి పరిచయం చేయండి. ఈ యొక్క సువార్తను అనేక మందికి తెలి తెలియపరచండి. సువార్త తెలియ తెలియపరచడంలో తప్పు లేదు, కానీ ఏ విధంగా అయితే మనము సువార్తను పంచిపెట్టకుండా అంతా మనమే దాచేసుకుంటే దేవుడు తర్వాత మనల్ని ప్రశ్నిస్తాడు, మీరు ఏ విధంగా సువార్తను ప్రకటించారు, ఏ విధంగా మీరు ఈ యొక్క దేవుని వాక్యాన్ని ప్రకటించారు అనేసి. తర్వాత మనల్ని క్వశ్చన్ చేసినప్పుడు మనకి సమాధానం చెప్పగలగాలి. సో ఈ యొక్క సువార్తను ప్రతి ఒక్కరికి షేర్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. అందరికీ ప్రైజ్ లార్డ్.